So Jhansi గారు, చాలా మంది మిమ్మల్ని కలవడానికి వస్తున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకుంటూ ఉన్నారు. మీరు చాలా ఓపిగ్గా చాలా ఓపిగ్గా వాళ్ళకి సమాధానం ఇస్తూ ఉన్నారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీ మీ యాటిట్యూడ్ మొత్తం ఎలా మారిపోయింది? అంటే ఇంతకుముందు మీరు కాలేజ్కి వెళ్ళారు, మంచి విద్యావంతులు, ఇప్పుడు ఎలా మారిపోయింది మీ యాటిట్యూడ్? అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత జనాల్ని కలుస్తున్నారు, వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నారు, అంటే ఆన్ ఫీల్డ్ అనుకోవచ్చు, ఇది ఒక ఎక్స్పెరిమెంటల్ ఆన్ ఫీల్డ్ అనుకోవచ్చు. ఎలా మారిపోయింది?
ఖచ్చితంగా ఈరోజు బేసికలీ నేను మ్యారేజ్ అయిన తర్వాత వెళ్ళింది జాయింట్ ఫ్యామిలీలో, ఉమ్మడి కుటుంబంలో. ఉమ్మడి కుటుంబంలో ఉండేవారు ప్రతి ఒక్కరికి కూడా చాలా పేషెన్స్ ఎక్కువ ఉంటుంది, అది తెలుసుకునేది ఎక్కువ ఉంటుంది. అది తెలుసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క దీంట్లో యాటిట్యూడ్ ఉన్నా సరే సర్దుకొని వెళ్ళేది అలవాటు అవుతుంది. ఇలాంటివన్నీ కూడా ఆ కుటుంబంలో నాకు నేర్పించినవి. దాని తర్వాత ప్రజాసేవకి ఎప్పుడైతే వెళ్ళామో ప్రజలు ఒక కుటుంబంగా భావించుకుని వాళ్ళు ఏది వచ్చినా, వాళ్ళు గ్రీవెన్స్ ఏది వచ్చినా సరే తప్పనిసరిగా మన చేతిలో ఇమీడియట్గా పరిష్కారం అయ్యేది ఉంటే దాన్ని చేయటం, లేదంటే దాన్ని తప్పకుండా అవకాశం బట్టి ఎక్కడి వరకు చెప్పాలో ఎవరితో చెప్పాలో చూసుకొని చేయటం, ఇట్లాంటివన్నీ చేసి వెళ్ళటం వల్ల ఇవాళ ప్రజలకు ఉన్న కష్టం ఉండేటప్పుడే కదా వాళ్ళు మన దగ్గరికి వస్తారు. అప్పుడే మనం తీర్చే అలవాటు మనం కూడా పడాలి. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏదైతే జెన్యూన్ ఉన్న వాటిని ఖచ్చితంగా అవసరమైతే గట్టిగా పోరాడైనా సరే వాళ్ళ పక్షాన నిలబడి అవి సాధించడం ఒక అలవాటుగా పెట్టుకున్నాను.
రైట్. ఇక విశాఖ ఇష్యూస్కి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది అదొక పెద్ద ఇష్యూగా మారిపోయింది అప్పట్లో. ఎంత కష్టపడి విశాఖ ఉక్కుని ఇక్కడికి తెచ్చుకున్నారో అంత ఈజీగా ప్రైవేటీకరణ చేసేస్తామన్న ఒక స్టేట్మెంట్ అనేది అసలు విశాఖ వాసుల మనసుల్ని కలిచివేసింది. కానీ మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, విశాఖ ఫ్యాక్టరీని ఎలా లాభాల్లోకి తీసుకువెళ్ళొచ్చు అన్నది ఫస్ట్ అసలు ఐడియాలజీ ఇచ్చిందే మీరు. ఐడియాలజీ ఎలా వచ్చింది, ఆ థాట్ ఎలా వచ్చింది మీకు?
చిన్నతనం నుంచి ఇక్కడే మరి పెరిగిన దాన్ని, చదువుకున్న దాన్ని, మా పేరెంట్స్ ఇక్కడే ఉన్నవారు. సో ఈ ప్రాంతం ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో ఆ ప్రాంతంలోనే అలాంటి దాన్ని మనం పబ్లిక్ సెక్టార్లో ప్రజలతోని మమేకమై ఉన్నది ఇది అనేదాన్ని మేము తెలుసుకున్నాం. సో అట్లాంటి దానికి ఖచ్చితంగా మనం ఏదైనా మనకు అవకాశం వస్తే దాని విస్తృత ప్రయోజనాల గురించి ఆలోచన చేసి దాని ఎక్స్పాన్షన్, దానికి అవసరమయ్యేవి ఎందువలన ఇంకా ఉత్పత్తులు మనం పెంచలేకపోతున్నాం అలాంటి వాటి మీద రీసెర్చ్ లాంటిది మరి చూసి దాన్ని ఖచ్చితంగా వారందరితో మాట్లాడి, నేను స్టీల్ కమిటీలో ఉండేదాన్ని. సో ఆ స్టాండింగ్ కమిటీలో ఉండేదాన్ని. నేను ఖచ్చితంగా వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ప్లాంట్ ఎక్స్పాన్షన్ కోసం ఆ రోజులోనే దానికి అవసరమైన క్యాపిటివ్ కోల్ మైన్స్తో పాటు ప్రత్యేకించి ఏదైతే మనకి మినీ రత్న నుంచి నవరత్నాలోకి స్టేటస్ మార్చడానికి ప్రైమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ద్వారా దానికి ప్రత్యేకించి త్రీ బిలియన్ టన్స్ నుంచి సిక్స్ బిలియన్ టన్స్ వరకు వెళ్ళేటట్టుగా దాన్ని తీసుకుని వెళ్ళి దానికి సంబంధించినది ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు కూడా రిలీజ్ చేయించి ఆ ప్లాంట్ ఉత్పత్తిని సామర్థ్యాన్ని దేశానికి చాటి చెప్పినట్టుగా తీసుకొచ్చాం. అట్లాంటి దాన్ని తీసుకొచ్చి దానికి స్టెప్ మదర్ ట్రీట్మెంట్ లాగా అవసరమయ్యే వాటన్నిటికీ కోల్ మైన్స్, క్యాపిటివ్ మైన్స్ అలాంటివన్నీ సెంట్రల్ గవర్నమెంట్ అలొకేట్ చేయాలి. దాన్ని దశల వారీగా తగ్గించుకుంటూ వచ్చి దాన్ని ఉత్పత్తిని తగ్గించుకుంటూ దాన్ని ప్రైవేటీకరణ చేద్దామని ఆలోచన చేస్తే ఇక్కడ చూస్తూ ఉండలేరు. వాళ్ళు అమ్మేస్తున్న స్టీల్ ప్లాంట్ కాదు, విశాఖపట్నం యావత్తును అమ్మేస్తున్నారు. విశాఖ అంటే ఉక్కు నగరం అని పేరు వచ్చిందంటే విశాఖ అంటే మరి ఆంధ్రలో హక్కుగా స్టీల్ ప్లాంట్ ఉందంటే ఇవాళ రాష్ట్రాన్ని వాళ్ళు అమ్మేస్తున్నట్లు లెక్క. అలాంటి దాన్ని ఒకసారి ఆలోచన చేయాలి. నా ఏమైనా ఉంటే దాన్ని సర్ది పెట్టుకుని వెళ్ళాలి. దాన్ని సర్వేలు అయ్యేటట్టుగా దాన్ని ఇంకో దానిలోకే నన్ను ఖచ్చితంగా విలీనం చేసే మార్గమైనా ఆలోచన చేయాలి.
బహుళానవృత్తే భవాతో గాయతనయాయ సంయోః స్వామినో దుర్గః జాతవేద సింధుం మనాభాదురిధాది పురుషగ్నే త్రివన్మనసాత్మభవ సంభవత్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సలానిదాసనం నాస్తి.
ప్రచారంలో భాగంగా ఇక్కడ ఎంపీ పార్టీ ఆఫీస్కి వచ్చారు. మనం చూస్తున్నాము చాలా మంది ఇక్కడ జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్సీపీలో.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి బొత్స సత్యనారాయణ గారు అంటే మీ అందరికీ తెలిసిందే.
బొత్స ఝాన్సీ ఆధ్వర్యంలో వైసీపీ కండువా కప్పుకోబోతున్నారు. వీళ్ళందరూ జాయిన్ అయ్యే వాళ్లే మనం చూస్తున్నాము.
ఆ కుటుంబం ఎలా ఉంటుంది, ఎన్ని మంది అన్నదమ్ములైనా అందరూ ఐక్యతగా మరి.
సో వాళ్ళతో కాసేపు మాట మంతి జరుగుతుంది. ఆ తర్వాత మరొకసారి ప్రచారానికి వెళ్ళబోతున్నారు.
మన ఆడపడుచుగా ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకి మన ఏ ఏ ప్రాంతాలున్నా IT మినిస్టర్గా ఏడు శాఖలు ఇచ్చి తన పక్కన కూర్చోబెట్టుకొని మరి విశాఖపట్నం ఒక గౌరవం తెచ్చే విధంగా మరి మన అమర్నాథ్ గారు ఎమ్మెల్యే గాను, గాజువాక నియోజకవర్గంలో మన ఝాన్సమ్మ గారు ఎంపీ గాను, ఏడు నియోజకవర్గాల్లో మన ఫ్రెండ్ సర్కిల్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎక్కడున్నా రెండోట్లు ఫ్యాన్ గుర్తుకేసి మనం గెలిపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ.
మాకు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. ప్రత్యేకమైన రిజర్వేషన్ని మన ఆంధ్ర రాష్ట్రంలోనే మన దగ్గరే దాన్ని ఈరోజు తీసుకుని వెళ్ళి వెళ్తున్నాము. అంతేకాకుండా మరి గతంలో కూడా జంజం జలాలని మనకి ఎక్కడి నుంచి మక్కా నుంచి తీసుకొచ్చే వాటికి ఫ్లైట్లో అలౌ చేసేవారు కాదు. నేను పార్లమెంట్లో ప్రస్తావన చేసి ఫ్లైట్లో అలౌ చేయమని చెప్పి అక్కడి నుంచి వచ్చేటట్టుగా కూడా నేను మాట్లాడి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఇవ్వటం ఎయిర్ ఇండియాతో పాటు మిగిలిన ఫ్లైట్స్ అన్ని కూడా అలౌ చేయాలని గట్టిగా పార్లమెంట్లో వాదించేయడం, అలాగే సచ్చార్ కమిటీలో ఉన్న వాటన్నిటి కూడా ఇంప్లిమెంట్ చేయమని మాట్లాడడం, ఆ బిల్స్లో కూడా అవన్నీ ఎప్పుడు కూడా నేను ముస్లిం సోదరుస్కి ఎక్కడున్నా సరే మీ సోదరిగా ఆ కష్టాల్లో పాలు పంచుకుంటూ చేసుకున్నవి. తప్పనిసరిగా మీరు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారికి మరి వారు నిలబెట్టిన ఎంపీగా మీ ఆడపడుచుగా నాకు ఒక అవకాశాన్ని ఈ మీరు మీరు ఏదున్నా సరే సమిష్టిగా కలిసికట్టుగా ఈ విశాఖ అభివృద్ధికి మీరు భాగస్వామిగా ముందుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా మీ నమ్మకాన్ని నిలబెట్టే విధంగా ఎప్పుడు ఈ ఝాన్సీ పనిచేస్తుందని మరొకసారి సంక్షేమ అభివృద్ధితో పాటు విశాఖ ఈవేళ మన పరిపాలన రాజధానిగా తీసుకొస్తేనే ఈ విశాఖ ప్రాంతానికి ఒక దశ దిశ ఉంటుంది. దాంట్లో యువత ప్రధాన పాత్ర వహించాలి. అట్లాంటి యువశక్తి ఈరోజు ముందుకొచ్చింది. ఖచ్చితంగా ఇది జగనన్నకి తోడై రేపు రానున్న రోజుల్లో వారు ముఖ్యమంత్రిగా మళ్ళీ వస్తారు. ఇక్కడే ప్రమాణ స్వీకారం చేసే దిశగా మీ అందరి కృషి ఉండాలి. మా అందరి తాలూకా భవిష్యత్తు ఖచ్చితంగా తీర్చిదిద్దే విధంగా ఈవేళ విశాఖని పరిపాలన రాష్ట్రం పాటు మహానగరంగా తీర్చిదిద్దుకోవాలి. దాని అందరికీ మీ తోడుండి ఆ పనులు నచ్చి మెచ్చి మీరందరూ ఇచ్చేసినందుకు పేరు పేరున మరి అందరికీ ధన్యవాదాలు.
ఒక్కడు అటు పక్క మందలు ఎవరైనా రన్నీరా చేద్దాము యుద్ధం.
వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు అంటే ఏది మిమ్మల్ని ఆకర్షించింది పార్టీలో జాయిన్ అవ్వడానికి?
ఇదివరకు పథకాలన్నీ కూడా మేము అనుభవిస్తున్నాం మేడం. ఫ్యామిలీ పరంగాను వ్యక్తిగతంగాను కూడా మేము అనుభవిస్తున్నాము. వాటిలో ఉన్న అనుభవాలు కూడా మాకు తెలుసు కనుక మేము ఇందులో జాయిన్ అయ్యాం మేడం.
అందరం కలిసికట్టుగా చేస్తే ఇంకా మా ప్రాంత అభివృద్ధి కావాలి. అటువంటి దానికి మీ వంతు సహాయ సహకారాలు కావాలంటే ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు కూడా మా నాయకుడు చెప్పింది అదే, మేము చేస్తున్నది అదే. ఖచ్చితంగా ఏదున్నాయో పది మందికి పనికొచ్చే పని ఏది చెప్పినా దాన్ని చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీ కష్టం ఉందంటే ఆ కష్టానికి మేము నిలబడతామని చెప్పేసి అని వారు చెప్పడం జరిగింది. ఈరోజు ఆ దిశగానే అందరం కూడా కలిసికట్టుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇంకా ఈరోజు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈరోజు రావాలి. ఈరోజు దానికి రావాలంటే ఇక్కడ పోటీ చేసిన శాసనసభ్యులందరూ గెలవాలి. అంతేకాకుండా ఎంపీగా మరి స్థానికంగా ఉన్న సమస్యలను తీర్చాలంటే పార్లమెంట్లో వారిని వినిపించాలంటే దానికి అవకాశం కూడా ఇవ్వాలంటే ఈరోజు వారందరూ కూడా అటు ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించడానికి వారందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు.
సో చూసాం కదా, పదుల సంఖ్యలో చాలా మంది ఇక్కడ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఎస్కోటకి వెళ్ళబోతున్నాం. ఎస్కోటలో ప్రచారం నిర్వహించబోతున్నారు బొత్స ఝాన్సీ. సో ప్రస్తుతం అందరూ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ పార్టీ సభ్యత్వాన్ని తీసుకోబోతున్నారు. ఇక బొత్స ఝాన్సీ ఇప్పుడు ఎస్కోటకి ప్రచారంకి వెళ్ళబోతున్నారు.